నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. స్వర్ణకారుల బతుకుల్లో చీకట్లు, రెడీమేడ్ నగలపై ప్రజల మక్కువ, బంగారం ధర పెరగడంతో తగ్గిన పనులు, ఆర్థిక ఇబ్బందులతో చితికిన కుటుంబాలు. Nandyal news 9 focus. Auto డ్రైవర్లకు సిఐ కీలక సూచనలు. ఆటో డ్రైవర్లు రోడ్డు నిబంధనలు పాటించాలని, ఎవరైనా అతిక్రమించి ప్రయాణికులకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు. సిఐ కంబగిరి రాముడు. రైతులకు మెరుగైన విద్యుత్ అందించడమే మా లక్ష్యం. ట్రాన్స్ఫార్మర్ కొరకు ఎవరికి డబ్బులు ఇవ్వొద్దు, ఆన్లైన్లో నమోదు చేసుకోండి. విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి వెల్లడి. యేసు కృప మినిస్ట్రీస్ దైవ సేవకుల సదస్సు. దేవుని సేవలో ఎలా జీవించాలి, దేవుని కృప ప్రతి ఒక్కరిపై ఉండాలి. పాస్టర్ యేసన్న. నంద్యాల నూనెపల్లి జంక్షన్ లో విద్యుత్ లైట్లు లేకపోవడంతో అవస్థలు పడుతున్న ప్రజానీకం, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. నంద్యాల ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఆలపాటి సురేష్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేసిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్. బనగానపల్లిలో మసీదుల్లో ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ప్రారంభించిన బీసీ రాజారెడ్డి. జిల్లాలో వజ్రాల వేట జోరుగా సాగుతుంది. మద్దికేర, తుగ్గలి మండలాల్లో రైతులకు వజ్రాలు లభించగా ఒకదాన్ని 30 లక్షలకు విక్రయించినట్లు సమాచారం. నంద్యాల నందమూరి నగర్ కోదండ రామాలయంలో అమావాస్య ఆంజనేయ స్వామికి విశేష పూజలు నిర్వహించిన భక్తులు. బంగారు నగల అలంకరణ భారతీయ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తుంది. మహిళలు నగలు ధరించేందుకు ఉత్సాహం చూపుతారు. ధర పెరుగుతున్నా ఎంతో కొంత బంగారం ఒంటిపై ఉండాలనే సాంప్రదాయం కారణంగా బంగారానికి డిమాండ్ తగ్గడం లేదు. కానీ బంగారానికి మెరుగులు పెట్టి అందమైన వస్తువులుగా మలిచే స్వర్ణకారుల జీవితాలు మాత్రం నానాటికి దుర్భరంగా మారుతున్నాయి. తరతరాలుగా ఇదే వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న వారు వృత్తిని వదులుకోలేక వేరే వృత్తుల్లోకి వెళ్ళలేక అవస్థలు పడుతున్నారు. నంద్యాలలో బంగారము, వెండి ధరలు రోజురోజుకు పెరుగుతూనే ఉన్నాయి. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు సుమారుగా 95,000కు పైగా చేరింది. అదే వెండి ధర కూడా కిలో 1 లక్ష కావడంతో వినియోగదారులు ఆసక్తి కనబరచకపోవడంతో స్వర్ణకారులకు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు రోల్డ్ గోల్డ్ గిల్ట్ నగలపై మహిళలు మక్కువ చూపుతున్నారు. దీంతో స్వర్ణకారులు దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. పూర్తి స్థాయిలో పనులు లేక పూట గడవని పరిస్థితుల్లో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము పడుతున్న కష్టాలు తమ పిల్లలు పడకూడదని పిల్లలను ఈ వృత్తిలో ప్రవేశపెట్టడం లేదని పలువురు స్వర్ణకారులు చెప్తున్నారు. ఉన్నంతలో ఎంతో కొంత చదివించాలని భావిస్తున్నారు.
పెద్దగా చదివించలేకుంటే వేరే వృత్తుల్లోకి పంపుతామన్నారు.
ఈ బంగారు పనులు లేక చాలా ఇబ్బందిగా పడుతున్నామండి. ఈ రిపేర్ పనులు చేసుకున్నామన్నా కూడా లేజర్ సాల్డింగ్ వచ్చినాయి. ఈ మిషన్ ద్వారా అవి మేము 5 లాక్స్ కొనాలా, దానికి ఏసీ ఉండాలంటే మాకు కూడా ఇబ్బంది. ఏదో బుడ్డి ద్వారా పెట్టి అతుకునే దానికి ఏదో 100, 200, 300 వచ్చేది కూడా రావడం లేదు. ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. బంగారు రేటు పెరగడంతో మాకు అసలు ఏ పని యాదంలోకి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోతున్నామండి. బాడిగలు కూడా వెళ్ళలేకపోతున్నాయండి మాకు. ఎట్లా మా స్వర్ణకారుల జీవితాలు అసలు మాకేం అర్థం కావడం లేదు. అసలు ఏ పని చేయలేకపోతున్నాం. దీంట్లో పని అలవాటు అయ్యి యాదంలో కూడా వెళ్ళాలంటే వెళ్ళలేక వెళ్ళిపోతున్నాం. ఏ విధంగా మాకు ఉపయోగపడుతుంది అసలు? మాకు ఏదైనా ఇట్లా ఏదో ఒక పని ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మాకు బంగారు రేటు పెరగడం వలన చాలా ఇబ్బంది అయిపోయింది. ఆఖరికి మేము పాలిష్ బంగారు నీరు తాపేటోళ్ళము, మేము రిపేర్ చేసేటోళ్ళము. ఇట్లా వచ్చేసి బంగారు పని చేద్దామంటే పని లేదు. పైనుంచి వస్తున్నాయి అన్ని మిషన్లు. మాకు మిషన్లు పెట్టాలంటే అంత అర్హత లేదు, అంత అమౌంట్ లేదు. ఇప్పుడు రిపేర్ చేద్దామంటే లేజర్ మిషన్లు వచ్చినాయి. అది 5 లక్షలు పెట్టాలా, మళ్ళీ ఏసీకి పెట్టాలా, మొత్తం 10 లక్షలు ఖర్చు వస్తుంది. మేము చేయలేము. ఇప్పుడు బంగారు అంగడి వాళ్ళు ఏమి ఆ లేజర్ మిషన్ బెస్ట్ అంటున్నారు. మాకు ప్రభుత్వం ద్వారా ఏదైనా సహాయం చేసినా ఏదన్నా ఉన్నా కానీ ఇప్పుడు బంగారు మేము బాడీలు కట్టడానికి ఇబ్బంది అయిపోయింది, ఇంట్లో సంసారం ఇబ్బంది అయిపోయింది, మా పిల్లల చదువులకు చాలా అవస్థలు పడుతున్నాము. ఏదైనా ప్రభుత్వం ద్వారా మాకు హెల్ప్ చేస్తే మంచిది.
ఏం కష్టంగానే ఉంది. పనులు జరగడం కష్టం ఉంది. షాపింగ్ మాల్ షాపులు ఎక్కువైనాయి. దానివల్ల ప్రజలు కూడా రావడం లే. బంగారు పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. బంగారం గట్టలు ఆదుకుంటే కొంచెం బాగుంటుందని మా అభిప్రాయం. బంగారం గట్టలు అంతా సహకరిస్తే మనకు బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పనులు ఇస్తే చేసుకుంటాం ఏదో ఒకటి. వేరే పనులకు పోలేకపోతున్నాము. ఆడికి పోతున్నారు కొందరు ఆటోలు తోలుతున్నారు, అవి చేస్తున్నారు. వేరే తెలియదు మాకు. ఇదే దీంట్లోనే ఉన్నాము, దీంట్లోనే ఇబ్బంది అవుతుంది. పనులు లేవు, రేటు పెరిగిపోయింది, అదొకటి చాలా ఇబ్బందిగానే ఉంది బంగారు పనుల పరిస్థితి.
పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. పనులు లేక ఈ కార్పొరేషన్ వీళ్ళు వచ్చినప్పటి నుంచి చాలా తగ్గిపోయినాయి పనులు. అందరూ మిషన్ వర్కే లైక్ చేస్తున్నారు. సన్నకారుడికి చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
వేరే పనులకైతే పోలేము.
వేరే పనికి అయితే మనం పోలేదన్న ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ప్రభుత్వమే మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నంద్యాలలో ఆటో డ్రైవర్లు రోడ్డు నిబంధనలు పాటించాలని, ఎవరైనా అతిక్రమించి ప్రయాణికులకు ఆటంకం కలిగిస్తే చర్యలు తప్పవని సిఐ కంబగిరి రాముడు హెచ్చరించారు. నూనెపల్లి జంక్షన్లో ఆటోలు ఇష్టానుసారంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ఇబ్బందులు కలిగించడంతో సిఐ కంబగిరి రాముడు ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేశారు. మీరు ఇష్టమొచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ ఆటోలు అడ్డం పెట్టి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదని ఆటో డ్రైవర్లకు హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటో నడిపే ప్రతి ఒక్కరూ విధిగా డ్రైవింగ్ లైసెన్సు, ప్రమాద బీమా కలిగి ఉండాలన్నారు. రోడ్డుపై ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపి ప్రయాణికులకు ఇబ్బంది కలిగించవద్దన్నారు. ప్రయాణికులను ఎక్కించుకునేటప్పుడు, దించేటప్పుడు రోడ్డుకు పూర్తిగా పక్కకు వెళ్లి ఆపాలన్నారు. పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలు ఎక్కించవద్దన్నారు. ఆటోలో ప్రయాణించే వారితో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని అన్నారు.
సీరియల్ రాసుకుంటుంటుంది సార్. ఇప్పుడు సీరియల్ రాసుకోవడం లేదు. ఇది కోర్టు కేసు అంత సుమారుగా జరిగింది.
వీటిని బట్టి మేమేం చేయాలి? మా పని మేము చేసుకుంటే సరిపోతుంది కదా.
మీ పని చేసి మేము ఎట్లా సార్, రోడ్ల మీద బతికే వాళ్ళం సార్.
అవు, జామ్ అవుతుంది, ఎవరు దానికి బాధ్యులు? నువ్వు ఒక్కరు పక్కన బొట్టు పెట్టి చెప్పలేం కదా, కొంతకు పిలిచి నానాడు పెట్టుకోవద్దు, నానాడు పెట్టుకోవద్దు అని అందరికి చెప్పలేం కదా. మరి
నంద్యాల రైతులకు మెరుగైన విద్యుత్ అందించడమే మా లక్ష్యం. రైతులెవరు కూడా ట్రాన్స్ఫార్మర్ కొరకు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల స్థానిక విద్యుత్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రైతులు ట్రాన్స్ఫార్మర్ కొరకు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకోసం మేము పనిచేయడానికి ఉన్నాం. మెరుగైన విద్యుత్ అందిస్తాం. ఆన్లైన్లో అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ప్రతి రైతుకు విద్యుత్ సౌకర్యం కల్పించడంలో మేము ముందుంటాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా విద్యుత్ బకాయిలు ఉన్నవారు వెంటనే బకాయిలు చెల్లించాలని తెలిపారు.
ఇంకొకటి మా డిపార్ట్మెంట్
సార్, మీరు సెలెక్ట్ చేసిన విలేజ్కి.
ట్రాన్స్ఫార్మర్ అగ్రికల్చర్కు అప్లై చేశాము. ట్రాన్స్ఫార్మర్స్ కోసం కానీ మెటీరియల్ కోసం కానీ ఆఫీసు సైడు రావాల్సిన అవసరమే లేదు. మేము సీనియారిటీ ప్రకారం ఎవరైతే డబ్బులు కట్టారో సీనియారిటీ ప్రకారము మేము కన్జ్యూమర్స్ స్టోర్స్ నుంచి అవి మెటీరియల్స్ డ్రా చేసి మా కాంట్రాక్టర్కి ఇస్తాము. మా కాంట్రాక్టర్ నుంచి నేరుగా వారి యొక్క పొలాల్లో ఫీల్డ్కి వచ్చి అక్కడే వర్క్ కంప్లీట్ చేసి మాకు సర్వీస్ నెంబర్ ఇవ్వడం, రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ తీసుకెళ్ళండి. మా డిపార్ట్మెంట్ నిర్దేశించిన రేట్లు అవి కూడా ఎటువంటి క్యాష్ కట్టాల్సిన పని లేదు. ఆన్లైన్ కట్టచ్చు, బ్యాంక్ ద్వారా కట్టచ్చు, ఏదో ఒక రూపంలో కట్టచ్చు. కానీ ఎవరు కూడా క్యాష్ కానీ ఎవరికైనా ఇవ్వాల్సిన అవసరం లేదు. కట్టితే ఆటోమేటిక్గా వాళ్ళు బ్యాంకింగ్ పోయి కడతానే మాకు పేమెంట్స్ వస్తాయి, వర్క్ ఆర్డర్ రిలీజ్ అవుతుంది, సీనియారిటీ లిస్ట్లో ఉంటాడు. ఆ సీనియారిటీ ప్రకారం మేము మెటీరియల్స్ డ్రా చేసి పంపిస్తాము, ఫీల్డ్లో ఎగ్జిక్యూషన్ జరుగుతుంది. దయచేసి ఇది ప్రతి రైతుకు, ప్రతి కన్జ్యూమర్ కూడా ఈ మెసేజ్ దయచేసి కొద్దిగా పోవాలని నా కోరిక ఇది.
నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సు పట్టణంలోని జేకే ఫంక్షన్ హాల్ నందు యేసుకృప మినిస్ట్రీస్ దైవ సేవకులు పాస్టర్ అందరం యేసన్న ఆధ్వర్యంలో సేవకుల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్య ప్రసంగికులు బ్రదర్ ధర్మవీర్ పాల్, ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి sister doctor Smarina, Revabandila Raju, Bible mission EO హాజరై దైవ సేవకుల సదస్సులో దైవ సేవకులు ఎలా ఉండాలి, దైవ సేవకుల విధి విధానాలు, సేవకులు దేనికోసం పనిచేయాలి అన్న విషయాలపై సుదీర్ఘంగా ప్రసంగిస్తూ దైవ సేవకులకు పలు కొత్త విషయాలను తెలియజేస్తూ దైవ సేవకులను దేవుని సేవలో ఎలా జీవించాలి, ఎవరిని పోలి నడుచుకోవాలన్న విషయాలతో సేవకులను చైతన్యపరిచారు. ఈ దైవ సేవకుల సదస్సుకు pastor MA Devapriyam, pastor Benny, pastor Sunil, pastor Esanna, pastor Silas, pastor Suresh, pastor Benhan Putikela, ఇక పాస్టర్ సామ్యల్ తదితరులు హాజరయ్యారు. ఈ సదస్సుకు వందలాది మందిగా దైవ సేవకులు హాజరై దైవ సందేశాన్ని విని ఆనందాన్ని వ్యక్తపరిచారు. అనంతరం అందరం ఏసన్న మాట్లాడుతూ ఈ సదస్సుకు ముఖ్య ప్రసంగికులుగా హాజరైన బ్రదర్ ధర్మవీర్ పాల్, సిస్టర్ స్మరణ, బందిల రాజుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సదస్సుకు హాజరైన ప్రతి ఒక్క దైవ సేవకునికి హృదయపూర్వక వందనాలు తెలియజేశారు.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మన నంద్యాల జిల్లా పట్టణాన్ని దైవ సేవకులుగా మేమందరం ప్రేమిస్తూ నంద్యాల పట్టణం కొరకే కాకుండా దేశం అంతటి కొరకు, దేశ ప్రజల క్షేమం కొరకు ఆహారాత్రి మగుళ్ళు ప్రార్థిస్తున్నటువంటి దైవ సేవకులము. మరి సేవ చేస్తున్న నంద్యాల జిల్లాలో సేవకులందరినీ ఐక్యతపరిచి బలపరచడానికి మరి ధర్మవీర్ పాల్ గారు మా మధ్యకు వచ్చారు. ఈ జిల్లాలో అనేక అసోసియేషన్లు ఉన్నాయి, ఎంతో మంది సేవకులు ఉన్నారు. సేవకులు ఎన్నో సమస్యల్లో నలిగిపోతున్నారు. ఆ సేవకులను బలపరిచి మరి దేవుని సేవలు స్థిరపరచడానికి దైవజనులు ఇక్కడికి నడిపించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు బైబిల్లో ఎన్నో సంగతులు రాయించాడు. అందులో ప్రత్యేకంగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రజలందరి కొరకు, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, దేశం కొరకు ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడు. మేము ప్రతినిత్యము దేశం కొరకు, ప్రధానుల కొరకు, అధికారుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, మా నంద్యాల పట్టణ ఎస్పీ గారి ఆ యొక్క పోలీసు బలగం.
నంద్యాల నూనెపల్లె ఆళ్లగడ్డ వెళ్లే రహదారి పెట్రోల్ బంక్ వద్ద విద్యుత్ లైట్లు లేకపోవడంతో ప్రతిరోజు అంధకారంలో ఉండవలసిన పరిస్థితి నెలకొంది. విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారని, అదేవిధంగా పెట్రోల్ బంక్ వద్ద అంధకారంగా ఉండడంతో దాడులు చేస్తున్నారని అధికారులు ఇప్పటికైనా స్పందించి వీధి లైట్లు, విద్యుత్ లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నామని, స్తంభాలు మాత్రమే ఉన్నాయి, వాటికి మాత్రం లైట్లు వేయలేదు. గత కొన్ని నెలల నుంచి అధికారులకు తెలిసినా ఎవరు కూడా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి లైట్లు వేసి మా సమస్యలు పరిష్కరించాలని తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు శ్రీనివాసులు. ఇక్కడ నూనెపల్లె ఓల్డ్ కడప హైవే రోడ్లో గెలివి ఫ్యాక్టరీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి గెలివి ఫ్యాక్టరీ దగ్గర వరకు వీధి లైట్లను ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను కోరుతున్నాను. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నవి. అక్కడక్కడ ఒక లైటు అలంకరించి అలా లైటును ఏర్పాటు చేసి మాకు ప్రజలకు ఉపయోగకరంగా చేయవలసిందని చెప్పి అధికారులందరినీ ప్రార్థిస్తున్నాను. చాలు కదా.
నైట్ 7 అయితే జనాలు తిరగాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య ఏంటంటే ఒకరు నడుచుకుంటూ పోవాలని చాలా ఇబ్బంది ఉంది. అందులో పిట్ ప్యాకెట్లు ఇవాళ కొట్టడం ఎక్కువైంది, బయట తిరగడం ఎక్కువైంది, లైట్ లేవు. నైట్ తిరగాలన్నా చాలా ఇబ్బంది ఉంది. ఈ పక్క ఈ కాలనీ బృందావన కాలనీ ఇక్కడ పోవాలన్నా ఆడవాళ్ళు పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది. పోవాలన్నా చాలా చాలా ఏంటంటే భయంగా ఉంది. అసలు ఏదంటే ఏం చెప్పలేదు, మొత్తం మొబ్బేదల్లా రాత్రి అయినా మా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చేసినారు, స్పందనలు ఇచ్చినారు. ఇంకా ఏం దానికి రిప్లై ఏం లేదు. ఈ రాత్రి అయ్యే లోపల ఇదల్లా మొత్తం శ్మశానం ఉంటుంది. రాత్రికి ఇలా మబ్బుగా మనుషులు తిరగాలని చాలా ఇబ్బంది ఉంది.
నంద్యాల ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఆలపాటి సురేష్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేసిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ IRA జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు నంద్యాల జిల్లా అధ్యక్షులు Joshua Jayaprakash Narayana, legend Srinu, Indian reporters association జాతీయ కార్యదర్శి జాషువా ఆధ్వర్యంలో నంద్యాలలోని అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, పాత్రికేయ రంగంలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు ఎంపిక చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు.
పాత్రికేయ రంగంలో ఎంతో అనుభవం ఉన్న ఆలేపాటి సురేష్ను నామినేటెడ్ పదవుల్లో భాగంగా ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ముందుగా సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. పాత్రికేయ రంగంలో ఉన్నత ప్రమాణాలను కాపాడడానికి, జర్నలిస్టుల సంక్షేమానికి ఆలపాటి సురేష్ కృషి చేస్తారన్న విశ్వాసం ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, ఉన్నటువంటి ప్రత్యేక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇస్తున్న అక్రిడేషన్ విషయంలో చిన్న పెద్ద పాత్రికలని తారతమ్యమని లేకుండా ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్ వచ్చే విధంగా చూడాలని కోరారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి సురేష్ను ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆలపాటి సురేష్ గారు జర్నలిస్టు సమస్యల పట్ల చాలా అవగాహన ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి ఇవ్వడం వలన మేము చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఓకేనా? ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఆలపాటి సురేష్ బాబు గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉన్న వ్యక్తిని నియమించినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా ఆలపాటి సురేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ జర్నలిస్టుల సమస్యలపైన, అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తూ అక్రిడేషన్లు ఇచ్చే విషయంలో చిన్న పెద్ద అనే పత్రికల విషయంలో తేడా లేకుండా ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్లు ఇప్పించాలి. ముఖ్యంగా జర్నలిస్టులపై రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో అనేక చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టాన్ని, రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలపాటి సురేష్ను ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆలపాటి సురేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆలపాటి సురేష్ జర్నలిస్టుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎన్నుకోవడం పట్ల పూర్తిగా మాకు జర్నలిస్టులకు మంచి జరిగినట్లే అవుతుందని మేము భావిస్తున్నాము. ఈ ఆలపాటి సురేష్ రాబోయే రోజుల్లో స్కూళ్ళు తెరుస్తున్నారు. పిల్లల ఫీజులు అయితేనేమి, జర్నలిస్టుల పిల్లలకు ఫీజుల రాయితీ అయితేనేమి, జర్నలిస్టులకు ఇళ్ల సమస్యల పట్ల అవగాహన ఆయనకు కలిగించి ఆయన ద్వారా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ సత్వరంగా జర్నలిస్టు సమస్యకు ఆయన చర్యలు తీసుకుంటారని చెప్పి నేను భావిస్తూ, ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఆలపాటి సురేష్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆలపాటి సురేష్కు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Banaganapalli పట్టణంలోని దొరకోట మసీదు బీసీ కాలనీ సమీపంలో మసూం బాషా ఖాద్రీ మసీదులలో సొంత డబ్బులతో ఏర్పాటు చేసిన ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ను బీసీ రాజారెడ్డి ఆదివారం ప్రారంభించారు. ముందుగా ఆయా మసీదుల వద్దకు చేరుకున్న బీసీ రాజారెడ్డికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బీసీ రాజారెడ్డి తన సొంత నిధులతో మసీదుల్లో ఏర్పాటు చేసిన ఉచిత కూలింగ్ వాటర్ ప్లాంట్స్ ను ప్రారంభించి మసీదులకు అంకితం చేశారు. ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి మాట్లాడుతూ బనగానపల్లి పట్టణంలోని ఆయా ప్రార్థనా మందిరాలకు వచ్చే భక్తుల దాహార్తి తీర్చడం కోసం ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటుకు ఏప్రిల్ 2వ తేదీ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. బనగానపల్లి పట్టణంలో 48 పెద్ద, మధ్య, చిన్న ప్రార్థనా మందిరాలు ఉన్నాయని, ఆయా ప్రార్థనా మందిరాలకు సంబంధించి కొంతమంది పెద్దలు తనను సంప్రదించి తాగునీటికి ఇబ్బంది ఉందని మినరల్ వాటర్ ప్లాంటు ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందన్నారు. ఈ మేరకు నా తల్లిదండ్రులు కీర్తిశేషులు బీసీ గుర్రెడ్డి, బీసీ లక్ష్మమ్మ దంపతుల జ్ఞాపకార్థం ఉచితంగా కూలింగ్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వీడియో తీసుకున్నాను. కట్ చేయలేదు. వెనక్కి రారా. ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓకేనా?
కలంబాయి.
ఓకేనా?
Maddikera, Peravali, Tuggali, Kurnool జిల్లాల్లోని పలు గ్రామాల్లో ఖాళీ భూముల్లో వజ్రాల వేట జోరుగా సాగుతుంది. ఈ వేటలో 3 వజ్రాలు లభ్యమైనట్లు సమాచారం. మద్దికెర మండలంలోని పెరవలిలో అదే గ్రామానికి చెందిన వ్యవసాయ కూలికి వజ్రం దొరకగా 1,50,000, ఇతర ప్రాంతం నుంచి ఓ వ్యక్తికి దొరికిన వజ్రాన్ని 30 లక్షలకు వ్యాపారులు కొనుగోలు చేసినట్లు సమాచారం. తుగ్గలి మండలంలోని జొన్నగిరిలో ఓ వ్యవసాయ కూలికి వజ్రం దొరకగా 1,30,000కు అమ్మినట్లు తెలిసింది. ఇక మద్దికెర, తుగ్గలి మండలాల్లో వజ్రాలు దొరుకుతున్నాయని చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా అనంతపురం, బళ్ళారి, నంద్యాల, గుంటూరు, కర్నూలు, విజయవాడ తదితర సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు తరలివస్తున్నారు. ఇలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వ్యాపారులు వసతి కూడా కల్పిస్తున్నారు. నందమూరి నగర్లో అమావాస్య సందర్భంగా కోదండ రామాలయం నందు వెలిసిన షమీ పూజ సైతం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, ఆకుపూజ మొదలగు కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా సామూహికంగా నిర్వహించారు. అనంతరం భక్తాదులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచనం అందించడం జరిగింది. కార్యక్రమం అనంతరం అల్పాహార ప్రసాదం స్వీకరించి భక్తులు భగవంతుని కృపకు పాత్రులయ్యారు. ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.